శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam స్వాగతం. ఈరోజు మనం ఒక సామాజిక మాధ్యమంలో గోపీకృష్ణ గారి పేజ్ నుంచి సేకరించిన ఆఖరి ఉత్తరం అనే కథను విందాం. ఇల్లంతా నిశ్శబ్దం అయిపోయింది. పది రోజుల నుండి బంధువులతోటి, పిల్లలతోటి, కర్మకాండలతోటి హడావిడిగా ఉండే ఇల్లు ఒక్కసారిగా అందరూ వెళ్ళిపోవడంతో ఇల్లు బోసిపోయింది. ముప్పై ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎందరికో విద్యాబోధన చేసి పిల్లలందరికీ పెళ్లిళ్ళు చేసి రెండు సంవత్సరాల క్రితమే పదవీ విరమణ చేసి హాయిగా కాలక్షేపం చేస్తున్న రామారావు గారు మాస్టారు కాలం చేయడంతో భార్య పార్వతమ్మ ఒంటరైపోయింది. పిల్లలందరూ రామారావు మాస్టర్ రాసిన వీలునామా చదువుకుని హాయిగా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది లంకంత కొంప, అందులో భార్య పార్వతమ్మ. పిలిస్తే పలికే నాథుడే లేడు. ఈ శేష జీవితం ఎలా గడపాలనే ఆలోచనలతో భార్య పార్వతమ్మ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. కడుపున పుట్టిన పిల్లలు వీలునామా ఎలా అమలు జరపాలో ఆలోచించుకున్నారు. కానీ కన్నతల్లి ఎలా బతుకుతుందన్న ఆలోచన ఒక్కళ్ళకు కూడా లేదు. అమ్మా వెళ్ళొస్తాం అంటూ పిల్లలు వెళ్ళిపోయారు. అంతా కలలా జరిగిపోయింది. భర్తకు భార్య, భార్యకు భర్త, ఒకరికొకరు తోడు. ఒకరు ఈ లోకం నుంచి వెళ్ళిపోతే ఎవరు తోడు అనుకుంటూ కళ్ళ నుండి అప్రయత్నంగా కళ్ళనీళ్లు జారాయి. ఇంతలో పోస్ట్ అని కేక వినబడింది. ఎవరు రాసుంటారబ్బా ఈ ఉత్తరం అనుకుంటూ అప్రయత్నంగా ఫ్రమ్ అడ్రస్ చూసి ఆశ్చర్యపడింది. దానిమీద రామారావు గారి పేరుంది. చనిపోయిన వ్యక్తి ఎలా ఉత్తరం రాశారబ్బా అనుకుంటూ కవర్ ఓపెన్ చేసి ఉత్తరం చదవసాగింది. ప్రియమైన పార్వతికి, నువ్వు ఆశ్చర్యపడతావని నాకు తెలుసు. నేను బతికున్న రోజుల్లో రాసిపెట్టి ఈ ఉత్తరం నా శిష్యుడు వేణుగోపాలుకిచ్చి దాచుంచి నేను చనిపోయినాక పోస్ట్ చేయమని చెప్పాను. ఆశ్చర్యంగా ఉంది కదా. నా మనసులోని మాట నేను బతికున్ననాళ్ళు చెప్పలేకపోయాను పార్వతి. ఎవరికి చావు ముందొస్తుందో ఏం తెలుస్తుంది? భర్త పోయిన భార్యకి ఈ లోకంలో బతకడం చాలా కష్టం. ముందుగా పిల్లలందరూ దూరంలో ఉంటారు. ఒంటరిగా బతకాలంటే నీకు మానసిక ధైర్యం కావాలి. ఒకవేళ పిల్లల దగ్గరకు వెళ్ళినా ఈ ఆధునిక కాలంలో కొడుకు కోడలు ఉద్యోగాల్లో ఉండి వాళ్ళ సంసార బాధ్యతంతా నీ నెత్తి మీద పడుతుంది. వయసు మీరిన నీకు వంట వార్పు చేయడం చాలా కష్టం. ఒంటరిగా ఉంటే ఆర్థిక భరోసా ఎంత ఉన్నా బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకోవడం కూడా కష్టమే. డబ్బు చాలా చెడ్డది పార్వతి. మంచివాడిని కూడా మాయలోడి కింద చేస్తుంది. ఇంకా విషయంలోకి వస్తే పిల్లలందరి పేరున రాసిన వీలునామాలు చెల్లవు. ఎందుకంటే ఆఖరి వీలునామా నీ పేరు మీద ఉంది. ఏదో వాళ్ళని సంతృప్తిపరచడానికి అలా రాశాను, కానీ నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. కాలం అలా ఉంది మరి. ఎంతోమంది స్నేహితుల జీవితాలు చూస్తూ వచ్చాను. రోజులు కూడా వెళ్ళకముందే బ్యాంకుల చుట్టూ తిరిగే స్నేహితుల భార్యలను చూసి మనసంతా కకావికలమైపోయింది. నా ఆఖరి వీలునామా ప్రకారం నా ఆస్తంతా నీ పేరు మీదుంది. వీలునామా కాగితం దేవుడి గూట్లో మహాలక్ష్మి పీఠం కింద పెట్టాను. అక్కడైతే ఎవరికీ అనుమానం రాదని. ఆర్థిక స్వాతంత్రం గనక స్త్రీకి ఉంటే ప్రపంచమంతా ఆమెని లోకుగా చూడదు.
పిల్లలు ఇద్దరూ మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నా దేహి అని నువ్వు ఎవరిని అడగక్కర్లేదు. బ్యాంక్ బ్యాలెన్స్ అంతా జాయింట్ అకౌంట్లోనే ఉంది. ఒక్కసారి నువ్వు బ్యాంకుకు వెళ్తే పనిచేసి పెట్టే నా శిష్యుడు రాఘవరావు బ్యాంకు మేనేజర్గా మన ఊరికి బదిలీ అయి వచ్చాడు. ఏ పిల్లల ఇంటికి వెళ్ళినా నీకు స్వతంత్రం ఉండదు, మనసు బాధపడుతుంది. హాయిగా నేను కట్టిన ఇంట్లో నేను సంపాదించిన సొమ్ముతో బ్రతుకు. వీలునామా మార్చానని పిల్లలకి కోపం రావచ్చు. ఇన్నాళ్ళు నీతోటి చాకరీ చేయించుకుని నిన్ను దిక్కులేని దాన్ని చేయడం చాలా పాపం. వయసు వచ్చిన పిల్లలతో స్నేహితుల్లా ప్రవర్తించాలి. బాధ్యతలు అప్పచెప్పకూడదు. మనకంటే ముందు వాళ్ళకి ప్రయారిటీలున్నాయి. చాలామంది మగపిల్లలు మనల్ని సమాధానపరచలేక, అటు భార్యల్ని సంతృప్తిపరచలేక సతమతమవుతూ ఉంటారు. ఎంతోమంది తల్లిదండ్రులు అనాథ శరణాలయాల్లో దిక్కు ముక్కు లేకుండా జీవనం గడుపుతున్నారు. వారందరికంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి. కాలం పెట్టే పరీక్షకి మనం ఎదురొడ్డి నిలవాలి పార్వతి. అధైర్యపడకూడదు. ఒకరు ముందు ఒకరు వెనక. ఓపికున్న నాళ్ళు నీ చేతి వంట నువ్వే రుచిచూడు. ఆ పైన దేవుడున్నాడు, ఏదో ఒక దారి చూపిస్తూనే ఉంటాడు. ఇన్నాళ్ళు బాధ్యతలు మోసిన నేను ఒక్కసారిగా ఈ లోకం వీడిపోయి బాధ్యత నీ మీద పెడితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించగలను. ఆయుర్దాయం మన చేతుల్లో లేదు. మన చేతుల్లో ఉన్నది అందంగా భాగస్వామికి ఏ లోటు లేకుండా చేయడమే. మనలాంటి పెద్దలు చేయవలసిన పని ఇదే. ప్రణాళికాబద్ధంగా జీవితం సాగించడమే. జీవితం ఎప్పుడూ భయపెడుతూనే ఉంటుంది. తలదించుకోకుండా ఎదురు తిరిగి ముందుకు సాగడమే మనం చేయగలిగింది. బాధ్యతలన్నీ ఒంటి చేతి మీద నెట్టుకుంటూ వచ్చి బిడ్డలను ప్రయోజకులని చేసిన నువ్వు వచ్చిన ఈ కష్టాన్ని ముందుకు తోసుకుంటూ ఆనందంగా కాలం గడపడమే మన చేతుల్లో ఇప్పుడు ఉన్న విషయం. నేను బతికున్న రోజుల్లో ప్రతి సమస్యకి నీతో చర్చించి సలహా తీసుకునేవాణ్ణి. ఇప్పుడు నువ్వు సలహా అడగడానికి నేను లేను. కాబట్టి ముఖ్యమైన విషయాలన్నీ చెప్పేశాను. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోవడమే నీ బాధ్యత. ఇక నీ కాలక్షేపానికి చుట్టుపక్కల ఉన్న పిల్లలందరినీ పిలిచి ఉచితంగా చదువు చెప్పు. అవసరమైతే పేద పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టు. నీకు మానసిక సంతృప్తి కలిగే ఏ పనైనా సరే స్వచ్ఛందంగా చేయగలిగిన ఆర్థిక స్వాతంత్రం నేను నీకు కలిగించాను. ఇట్లు నీ భర్త. ఉత్తరం చదివాక ఎంతో బాధ్యత గల వ్యక్తి అనుకుంటూ రోజుకో మారు భర్తతో దెబ్బలాడే చిన్న కూతురికి వాట్సాప్లో ఈ ఉత్తరం పెట్టింది. కొంతవరకైనా మార్పు వస్తుందని. ఎప్పుడో దేవుడు కలిపిన బంధం. చనిపోయిన తర్వాత కూడా తన వంతు బాధ్యతని ఉత్తరం ద్వారా చెప్పిన భర్తకి మనసులోనే మొక్కుకుంటూ అందరూ ముందు చూపుతో ఇలా వ్యవహరిస్తే భర్తలేని ఇల్లాలు ఎంత హాయిగా జీవిస్తుందో కదా అనుకుంది పార్వతి. మీ నిజ జీవితంలో కూడా ఇలాంటి సన్నివేశాలు మనుషులు తారసపడుతూనే ఉంటారు. ఈ కథను మీరు వాళ్ళకి వినిపించాలనుకుంటే దయచేసి షేర్ చేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథలు ఇలాంటివి వినాలి అనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.